ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. అందులో 7 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, 3 రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ఇంతకీ ఈ ప్రభుత్వ ఉద్యోగాల సాధన వెనుక అతడు ఎంత కష్టపడి చదివారు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు ఆ 10 ఉద్యోగాలు సాధించినటువంటి గోపికృష్ణ మనతో ఉన్నారు. గోపికృష్ణ గారు, అసలు మీరు ఈ 10 ఉద్యోగాలు సాధించడం వెనుక మీరు చాలా కష్టపడి ఉంటారు.
Hello sir. Yes
అంతకీ ఎట్లా కష్టపడ్డారు, ఎలా చదివారు, ఎలా సాధించారు అసలు?
సార్, నా పేరు పూర్తి పేరు వెల్ది గోపికృష్ణ. ఈరోజు ఈ సిచ్యువేషన్లో మీరు నన్ను 10 ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టడం కారణం నా ఇన్స్పిరేషన్, నా గైడెన్స్ మొత్తం ఇచ్చింది మా ఫాదరే. నాన్నగారి పేరు వెల్ది నాగేశ్వరరావు, అమ్మ వెల్ది విజయలక్ష్మి. నాన్నగారిది మా ఫ్యామిలీ మొత్తం వ్యవసాయ కుటుంబం చిన్నప్పటి నుంచి. So I'm very thankful to him. 2017లో నాది బీటెక్ అయిపోయింది సార్. సో బీటెక్ అయిపోయిన తర్వాత నేను స్కూలింగ్ ఏమో ఎస్ఎస్సి వరంగల్ హన్మకొండలో జరిగింది స్కూలింగ్ మొత్తము. దాని తర్వాత నారాయణ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేశాను. దాని తర్వాత బీటెక్ నల్లమల్లారెడ్డి కాలేజ్లో చేసి 2017లో నేను పాస్డ్ అవుట్ అయ్యాను. సో అయిపోయిన తర్వాత నేను ఒక 1 ఇయర్ బైజూస్లో వర్క్ చేశాను. సో బైజూస్లో వర్క్ చేసినప్పుడు నాకు అంటే డైలీ ఒక 10-15 మందిని పేరెంట్స్ని కలవాల్సి వచ్చేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు కౌన్సిలింగ్ కోసం, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కోసం వాళ్ళు ఎంత తాపత్రయపడుతున్నారో కళ్ళారా చూసాను. అంటే డైలీ ఎలా ఉండేదంటే డైలీ చాలా పూర్ పేరెంట్స్ వచ్చేవాళ్ళు, అలా చాలా రిచ్ పేరెంట్స్ వచ్చేవాళ్ళు. అంటే వీళ్ళందరికీ ఒక కామన్ ఏంటంటే వీళ్ళు ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒకరోజు కొందరు పేరెంట్స్ని అయితే వాళ్ళు తినేది ఒక పూట, స్టిల్ ఎడ్యుకేషన్కి కాన్సన్ట్రేట్ చేసిన పేరెంట్స్ని కూడా చూశాను సార్. వీళ్ళందరినీ చూసి చాలా నాకు లైఫ్లో life lesson, biggest life lesson thinking మారిపోయింది. అరే మిడిల్ క్లాస్ నుంచి రిచ్ వరకు ఎడ్యుకేషన్ కామన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఏంటో వాళ్ళ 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 కెపాసిటీని మించి వాళ్ళు ట్రై చేస్తున్నారు. I mean invest చేయడానికి చూసి అంటే నాకు కూడా ఆ టైంలో అనిపించింది అనమాట, నేను ఎలా ఉండాలనుకుంటున్నా అసలుకి, నేను ఏదో జాబ్ వచ్చిందని కదా వచ్చేసా, టెక్నికల్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసినవన్నీ ఇటు ఎడ్యుకేషన్ సెక్టార్కి వచ్చి ఏదో కౌన్సిలింగ్ ఇచ్చే టైంలో నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అసలుకి అర్థం కాలేదన్నమాట. ఆ టైంలో ఏమనుకుంటామంటే ఏదో మనకు జాబ్ వస్తే చాలు, ఒక 3-4 లక్షలు సంవత్సరానికి శాలరీ వస్తే చాలు అనుకుంటాం. అలాంటిది అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఎలా బతకాలనుకుంటున్నావు, అసలు నీ గోల్ ఏంటి అని నాకు నాకు నా నా మీద నన్ను క్వశ్చన్ చేసుకునేటట్టు చేసింది బైజూస్.
ఓకే, ఇప్పుడు మీరు ఈ 10 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలంటే అనేక పుస్తకాలతో కుస్తీపడి ఉంటారు, అనేక పోటీ పరీక్షలు రాసి ఉంటారు.
ఎస్
అంటే మీరు పోటీ పరీక్షలు రాసేందుకు ఎప్పటి నుంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు? ఎట్లా అంటే రోజుకి ఎన్ని గంటలు చదివేవాళ్ళు అసలు?
సార్, నార్మల్గా 2019లో నేను బైజూస్ వదిలేశాను సార్. నాకు ఇది ఎందుకో గవర్నమెంట్ జాబ్ సైడ్ వెళ్ళాలి, నాకంటూ ఒక ప్రత్యేక నేను ఎక్కడైతే ఉండగలుగుతానో ఆ జాబ్ లాంటి తెచ్చుకోవాలని చెప్పేసి 2019లో వదిలేసాను జాబ్. వదిలేసి ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీలో కోచింగ్ తీసుకున్నాను. ఇంజనీరింగ్ సర్వీసెస్కి, ఐఈఎస్కి కోచింగ్ తీసుకున్నాను. ఆ టైంకి నాకు ఈ గ్రూప్ 1, యూపీఎస్సీ సివిల్స్ ఏం అవగాహన లేదు. యూపీఎస్సీ ఇంజనీరింగ్ సర్వీసెస్ గురించి కోచింగ్ తీసుకున్నాను. గేట్ అని ఉంటుంది సార్, పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్కి ఎంట్రీ అనమాట. ఎంటెక్ చేయాలన్నా లేకపోతే పబ్లిక్ సెక్టార్లో గవర్నమెంట్ జాబ్స్ చేయాలన్నా ఎంట్రీ పాయింట్ అది. సో నా 19లో అయిపోయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీలో ఉండి ఆ టైంలో స్టార్టింగ్ ఢిల్లీలో వెళ్ళానే కానీ వెళ్ళిన కాడ నుంచి వాళ్ళ కాంపిటీషన్స్ లెవెల్స్ చూసి నార్త్ ఇండియన్స్ హెవీగా ఉంటారనమాట. అంటే నాకు గవర్నమెంట్ జాబ్ తప్ప నాకు ఇంకో జాబ్ వద్దు అని కూర్చుంటారు. మన సైడ్ అన్న సివిల్స్, గవర్నమెంట్ జాబ్ రాకపోతే సాఫ్ట్వేర్ వెళ్తారు, లేకపోతే యూఎస్కి వెళ్ళిపోతారు, కానీ అక్కడ బిజినెస్ చూసుకోవచ్చు. కానీ అక్కడ మాత్రం అలా ఉండదు. సో ఒక 2 years చాలా స్ట్రగుల్ అయ్యాను. చాలా చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను. ఒక్క జాబ్ రాలేదు నాకు 2.5 years. దాని తర్వాత అసలు ఆ 2 ఇయర్స్లో మెటీరియల్ని గ్యాదర్ చేసుకొని, ఆ ఇచ్చిన క్లాసెస్ని వినుకుంటా, ప్రాపర్గా స్ట్రాటజికల్ ఫేమ్ చేసుకొని, డైలీ ఒక 8-9 అవర్స్ చదువుకుంటా, క్లాసెస్కి రెగ్యులర్గా వెళ్ళుకుంటా 2021లో ఫస్ట్ జాబ్ వచ్చింది నాకు. 2019లో మొదలు పెడితే 2021లో నాకు సెంట్రల్ వాటర్ కమిషన్లో జూనియర్ ఇంజనీర్గా జాబ్ వచ్చింది. సో అక్కడ స్టార్ట్ అయింది జాబ్స్ రావడము. 2021లో సెంట్రల్ వాటర్ కమిషన్ వచ్చిన తర్వాత జాయిన్ అయ్యే లోపు ఇంకో జాబ్ వచ్చింది. అరే దీనికన్నా ఇది బాగుంటుందేమో అనుకొని మొదట జాయిన్ కాలేదు. సో సెంట్రల్లో బెనిఫిట్ ఏంటంటే మీరు జాయిన్ కాకపోతే జాబ్ ఇంకొకరికి ఇచ్చేస్తారనమాట. సో సీట్ కూడా వేస్ట్ కాకుండా జాబ్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. దాని తర్వాత సెకండ్ది జాయిన్ అయ్యేలోపు నాకు థర్డ్ది వచ్చింది. అలా అలా నేను మా సెంట్రల్ పబ్లిక్ సెక్టార్లోనే బిగ్గెస్ట్ జాబ్ ఉంటుంది అనమాట. IOCL, Indian Oil Corporation, petroleum కంపెనీస్లో సీనియర్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను నేను. అస్సాంలో వర్క్ చేసేవాడిని సార్ ఒక 1 year. అక్కడ వర్క్ చేసినప్పుడు అంటే నేను ఏమంటే అక్కడ 7th జాబ్లు రాకముందు నా స్ట్రగుల్ 2.5 years అసలు ఒక్క జాబ్ రాలేదు. ఏది రాస్తుంది ఫెయిల్ అయ్యేవాడిని, ఏది రాస్తుంది మార్క్స్ తక్కువ వచ్చాయి. బట్ ఎప్పుడు గివ్ అప్ ఇవ్వలేదు. ఎందుకంటే అరే మేబీ ఇప్పుడు నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు నాకన్నా ఎక్కువ చదువుంటారేమో, లేకపోతే నేను బీటెక్లో అంత బాగా చదవలేదేమో, లేకపోతే నా వీక్ ఉందేమో, వీక్ ఏరియాస్ని స్ట్రాంగ్ చేసుకుందామని చెప్పేసి మెయిన్గా ఫోకస్ చేసింది ఏంటంటే నేను ఎక్కడ వీక్ ఉన్నా అక్కడ ఎక్కడ స్ట్రాంగ్ అవ్వాలి. మిగతా వాళ్ళ గురించి వాళ్ళంతా చదువుతున్నారు వీళ్ళంతా కాదు, నేను వీక్ ఉన్నా నేను స్ట్రాంగ్ కావాలి, ఎగ్జామ్కి రిక్వైర్మెంట్ ఏంటి, నేనేమి ఇవ్వాలి, అదొక్కటి ఫోకస్ చేశాను. ఆ ఒక్క ఫార్ములా పట్టుకోవడం వల్ల నాకు ఎగ్జామ్స్ వరుసగా క్రాక్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ ఫార్ములా తెలియకనే చాలామంది గివప్ ఇస్తూ ఉంటారు, సగం మంది కోచింగ్ వదిలేస్తారు, సగం మంది సెల్ఫ్ బిలీఫ్ అంటే నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో, మిగతా కాంపిటీషన్ హెవీ ఉందేమో, యూపీఎస్సీ వాళ్ళు ఉంటారేమో అని ఇట్లా. అంటే ఫస్ట్ ఏంటంటే మైండ్ సెట్, ఆలోచన విధానం. ఎందుకంటే ఫస్ట్ మీ మీద మీకే నమ్మకం లేకపోతే సమాజం ఎట్లా నమ్ముతుంది? ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత how can you convince others to do things? So first మీరు మీరు నమ్ముకోవాలన్నమాట. సో అట్లా 7th job వచ్చిన తర్వాత ఇంకా ఇది కాదు, స్టేట్లో చేస్తే బాగుంటుందేమో, ఎందుకంటే సెంట్రల్లో 30 ఇయర్స్ అటే ఉండాలి. తెలంగాణలో చిన్నప్పటి నుంచి నాకు ఇక్కడ పెరిగిన వాతావరణం కానీ ఇక్కడ కొంచెం అలవాటు బాగా. సో ఈ తెలంగాణలో ఉండొచ్చు 30 ఇయర్స్, లేదా ఇక్కడ ఇంకేమైనా మంచి జాబ్స్ ఉన్నాయి, ఇప్పుడు నాకు వచ్చిన దానికన్నా ఇంకేదైనా మంచిగా పబ్లిక్ సర్వింగ్ ఉండదు సార్. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో పబ్లిక్ సర్వింగ్ అనేది ఉండదన్నమాట. సో సెంట్రల్లో నా జాబ్ వరకు నాకు ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, అక్కడ రెస్పెక్ట్ ఉంటుంది, ఆ లెవెల్లో నేను చేయగలుగుతాను. కానీ సో సోషల్ రెస్పెక్ట్ మాత్రం రాదు, ప్లస్ సోషల్గా నేనేం చేయలేను. ఇది ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటుందేమో అని చెప్పేసి అప్పుడు నాకు ఏడబ్ల్యూ గురించి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గురించి, గ్రూప్ 1 గురించి, గ్రూప్ 2 గురించి తెలిసింది నాకు. సో అక్కడ జాబ్ చేసుకుంటా నేను 7 to 3 నా వర్క్ టైమింగ్స్. 3 o'clock నుంచి నేను చదివేవాడిని. 3 o'clock నుంచి ఒక 4-5 అవర్స్ చదివేవాడిని. సో అట్లా చదవడం వల్ల మెల్లమెల్లమెల్లమెల్లగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏడబ్ల్యూ జాబ్ వచ్చింది. తర్వాత మెల్లగా అరే గ్రూప్ 1 కూడా ఉంది. ఆ టైంలో మా కజిన్స్ అందరూ సివిల్ సర్వీసెస్లో ఉన్నారు సార్. అంటే మా కజిన్ ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ కొడుకు ఆశ్రిత్ అని యూపీ ఇప్పుడు సబ్ కలెక్టర్ వారణాసికి. మా ఇంకో కజిన్ ఉన్నారు, ఇప్పుడు ఐఎఫ్ఎస్ వచ్చింది ఏపీ క్యాడర్. సో వీళ్ళు కూడా సివిల్ సర్వీసెస్కి వెళ్తున్నారు కదా, నేను టెక్నికల్ ఆస్పిరెంట్ని, నేను కూడా వెళ్ళాలేమో, ఇంకొంచెం ఎక్కువ సొసైటీకి ఏదో ఒక చేయాలని 100% ఉండాలి సార్. Because me financial stability అనేది మీకు ఎవరికైనా ఉంటుంది, జాబ్ ఉంటుంది, శాలరీ వస్తుంది. కానీ పబ్లిక్కి నియర్ బై ఉన్నప్పుడు నువ్వు పడ్డ స్ట్రగుల్ మిగతా వాళ్ళకి చెప్పాలి అంటే నువ్వు ఈ సోషల్ జాబ్స్లో చేస్తుందేమో అని చెప్పేసి నాకు అప్పుడు గ్రూప్ 1 గురించి తెలిసింది, యూపీఎస్సీ గురించి తెలిసింది. కానీ ఈ రెండిట్లో గ్రూప్ 1 ఎంచుకోవడానికి కారణం ఏంటంటే యూపీఎస్సీ ఎవ్రీ ఇయర్ పడుతుంది, గ్రూప్ 1 మళ్ళీ మళ్ళీ పడదంటున్నారు, ఇది కాన్సన్ట్రేట్ చేద్దామని ఒకటైతే, సెకండ్ థింగ్ తెలంగాణలో ఉండాలనుకుంటున్నాను నేను. అలాంటప్పుడు గ్రూప్ 1 బెస్ట్ ఏమో, హైయెస్ట్ జాబ్ వస్తే బాగుంటుందేమో అని చెప్పేసి గ్రూప్ 1 స్టార్ట్ చేయడం, అది కొంచెం కొంచెం స్టార్ట్ చేశాను. మిగతాది ఏడబ్ల్యూ అని assistant executive engineer technical jobs అవన్నీ. అలా ఏడబ్ల్యూ చదువుకుంటా చదువుకుంటా ఒకసారి క్యాన్సిల్ అయిపోయింది, గ్రూప్ 1 క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ పెట్టారు, మళ్ళీ క్యాన్సిల్ అయింది. అలా ఏడబ్ల్యూ కొట్టుకున్న తర్వాత అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉంటుంది, సో అది కొట్టాను, 9th job నాది అది. దాని తర్వాత ఈ టెక్నికల్ ఆస్పిరెంట్స్లో ఒక యూనిఫామ్ జాబ్ ఇచ్చి, యూనిఫామ్ పవర్ ఇచ్చి అండ్ సోషల్గా నువ్వు ఎంతో కొంత చేయొచ్చు అనమాట. లైసెన్స్ ఇష్యూయింగ్ అథారిటీ నుంచి వెహికల్ ఇన్స్పెక్షన్ అథారిటీ వరకు నీ పరంగా రోడ్ సేఫ్టీ గురించి నువ్వు ఎంతో కొంత చేయొచ్చు అనే బిగ్గెస్ట్ జాబ్లో ఉన్నాను. అండ్ దాని తర్వాత నాకు ఇంకా మిగిలింది ఏముంటుంది, ఇంకా సోషల్గా ఎక్కడ దగ్గర అవ్వచ్చు ప్రజలకు అనుకుంటే గ్రూప్ 1 ఒకటి తెలిసింది. సో ఫస్ట్ 2 టైమ్స్ క్యాన్సిల్ అయినప్పుడు నేను అంత లేను సార్, నాకు అంత స్టాండర్డ్స్ లేవు. ఎందుకంటే అన్ని టెక్నికల్ జాబ్స్, మెకానికల్ ఇంజనీరింగే ఒక సముద్రం లాంటిది, దాంట్లో ఈదడమే టాప్ రావడమే కష్టం. సో దాంట్లో బాగా పర్ఫెక్ట్ అవ్వడం వల్ల నాకు ఏడబ్ల్యూలో 8th rank వచ్చింది, motor vehicle inspector state 3rd వచ్చింది. దాని తర్వాత మెల్లంగా మెయిన్స్కి చదవడం స్టార్ట్ చేశాను. అంటే మెయిన్స్ ఉంటుంది కదా, ప్రిలిమ్స్ అంటే ఏడబ్ల్యూలో ఏఎంఏలో మన నాన్ టెక్నికల్ పార్ట్ ఉంది 150 మార్క్స్కి. ఆ 150 మార్క్స్ ఉండడం వల్ల నాకు ప్రిలిమ్స్ ఈజీ అయింది. అక్కడ ఇక్కడ సేమ్ ప్రిలిమ్స్ జిఎస్ కాబట్టి ప్రిలిమ్స్ ఈజీ అయిపోయింది. కానీ మెయిన్స్ అసలు అవగాహన లేదు, రైటింగ్ ప్రాక్టీస్ లేదు, ఏది లేదు, ఏం చేయాలి అనుకొని సెకండ్ టైం ఎగ్జామ్ క్యాన్సిల్ కాకపోయింటే మేబీ ఈరోజు మీ ముందుండేవాడిని కాదు కావచ్చు. ఎందుకంటే ఆ టైంకి నాకు రైటింగ్ ప్రాక్టీస్ లేదు, ప్లస్ ఆబ్వియస్లీ చాలామంది సీనియర్స్ ఉన్నారు, ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి రావాల్సింది. ఆ టైం క్యాన్సిల్ అవ్వడం వల్ల నాకు టైం దొరికింది అనుకొని చెప్పేసి 6-7 మంత్స్ మెయిన్స్ ప్రాక్టీస్ చేసి, డైలీ రైటింగ్ ప్రాక్టీస్ చేసి, సోర్స్ గ్యాదర్ చేసుకొని, చాలామంది చాలా అంటూ ఉంటారు అనమాట, అంటే యూపీఎస్సీ వాళ్ళు చాలామంది ఉన్నారు, యూపీఎస్సీ ఎక్స్పీరియన్స్ ఉంటేనే వస్తుంది, మెయిన్స్ ఇచ్చి ఉన్నారని. మరి నాకు ఏ యూపీఎస్సీ ఎక్స్పీరియన్స్ లేదు, ఒక్కసారి యూపీఎస్సీ అటెంప్ట్ ఇవ్వలేదు. నేను డైరెక్ట్ వచ్చాను, మెయిన్స్ ఎగ్జామ్కి రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకున్నాను, గ్రూప్ 1 గురించి ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా రాస్తే వస్తుంది, స్ట్రాటజికల్గా కజిన్స్ హెల్ప్ తీసుకున్నాను. సో ఆల్రెడీ మిగతా వాళ్ళ ఏపీపీఎస్సీ జరిగిన రీసెంట్ జరిగింది కాబట్టి వాళ్ళ మిస్టేక్స్ చూశాను, వాళ్ళతో మాట్లాడాను. సో నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఇక్కడ కావాల్సింది ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అంటే నాకు ఇది ఉంటేనే, నాకు యూపీఎస్సీ ఎక్స్పీరియన్స్ ఉంటేనే గ్రూప్ 1 కొడతా అనేది రాంగ్, because UPSC experience లేకుండే వచ్చింది. ఎగ్జామ్కి కావాల్సిన పారామీటర్స్ ఏంటి, ఎగ్జామ్కి కావాల్సిన సోర్స్ ఏంటి, దాన్ని ఎలా కలెక్ట్ చేయాలి, దాన్ని ఎలా ఫోకస్గా చదవాలి, కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయాలి అన్నది ఒక్కటి పెట్టుకోవాలి.
పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న క్రమంలో మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన ఘటన కావచ్చు, లేదంటే మీరు చాలా ప్రభావితం, మిమ్మల్ని చాలా ప్రభావితం చేసిన ఘటన ఏదైనా చోటు చేసుకుందా?
ఇదే సార్, మా డాడీ నాన్నగారు చనిపోవడం అనేది నాకు బిగ్గెస్ట్ హర్డల్ సార్. అంటే హార్ట్ బ్రేక్ అది. ఎందుకంటే ఎవ్రీడే మాట్లాడుకునే వాళ్ళము, ఎప్పుడు ఏ కంప్లైంట్ లేదు, హార్ట్ ఇష్యూస్ ఉన్నాయా లేవు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఎక్కడ అంటే హార్ట్ ఇష్యూస్ ప్రాబ్లం ఉన్నది లేదు, cigarette alcohol drinking is no, అసలు అలవాటు లేదు. అయినా చనిపోయేసరికి నేను మీ డాడీ చనిపోయారా అని చెప్పేసి కాల్ చేసి ఆగస్ట్ 31 రోజు చనిపోయారు. చేసేసరికి నాకు అర్థం కాలేదు అసలుకి, అంటే ఏమైంది అంటే ఒక నిమిషం బ్లాక్ అయిపోయింది. నేను చాలా సిన్సియర్ ప్రిపరేషన్లో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను, అశోక్ నగర్లో. సో అర్థం కాలేదు, ఆ బాధతోనే వెళ్ళాను అనమాట. అరే ఇప్పుడు ఏంటి నా అంటే ఒక 6-7 అవర్స్ నాకు చనిపోయిన తర్వాత 6-7 అవర్స్ అంటే ఇప్పుడు ఏంటి నేను ఆపేయాలా ప్రిపరేషన్. స్టిల్ నాకు అక్కడ మా డాడీ ఎంత గుర్తుకొచ్చారో నా ప్రిపరేషన్ ఎంత గుర్తుకొచ్చాను. ఎందుకంటే అది ఓన్ చేసుకున్నాను ప్రిపరేషన్ని. నేను సరదాగా చదివింది కాదు, ఓన్ చేసుకున్నప్పుడు నీకు మీ ఫాదర్తో పాటు ఆ ప్రిపరేషన్ అంతే గుర్తుకొచ్చింది. నేను అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళేంతలోపు నాకు ఇదే గుర్తుకొచ్చింది, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి, అయిపోయినట్టేనా, ఇంకా 50 డేసే ఉంది, ఈ టైంలో ఎట్లా నేను అక్కడే ఉండాలా 15-20 డేస్ అంటే నాకు మిక్స్డ్ ఫీలింగ్స్. ఇది తప్పు కూడా అనుకోవచ్చు, అక్కడ మా డాడీ చనిపోయారు, బట్ స్టిల్ నాకు ప్రిపరేషన్ ఎందుకు గుర్తుకొచ్చిందంటే ఇప్పుడు because ఇది లైఫ్కి చాలా దగ్గర ఉన్న సిచ్యువేషన్. Because job రాకపోతే లైఫ్ లాంగ్ ఫీల్ అవ్వాలి, లైఫ్ లాంగ్ బాధపడాలి. సో వెళ్ళాను, చాలా బాధపడ్డాను. కానీ స్టిల్ ఒక థర్డ్ డే రోజు నాకు అనిపించింది, మా డాడీ చనిపోయిన థర్డ్ డే, ఇప్పుడు మా డాడీ చివరిగా మాట్లాడిన మాట గ్రూప్ 1 కొట్టడం. సో అది కొడితే తన హ్యాపీ అంటే తనకు కూడా సార్ ఇప్పుడు ఇవన్నీ నమ్మాలో తెలియక సార్ ఆత్మ శాంతించాలి అనేది ఏదైనా కాన్సెప్ట్ ఉంది అంటే ఇప్పుడు నాకు రాకపోతే అది ఎప్పటికీ ఉండదు సార్. మా ఫాదర్కి హ్యాపీనెస్ అనేది పీస్ఫుల్ హెవెన్లో హ్యాపీనెస్ ఉండదు. నేను కొడితే హ్యాపీగా ఉంటారు. ఈరోజు ఇప్పుడు ఈ రోజు ఈ బ్లెస్సింగ్స్, ఈరోజు ఈ అప్లాజ్ అంతా all credits to my father. ఆ రోజు నేను ఆ డెసిషన్ తీసుకుని ఏడ్చుకుంటా వదిలేద్దాంలే మా మమ్మీ దగ్గర ఉండాలనుకుంటే నేను I mean ఈ లెవెల్ ఉండకపోయానేమో. మా తమ్ముడు చూసుకున్నాడు, మా అమ్మ దగ్గర ఉన్నాడు. సో నేను మళ్ళీ థర్డ్ డే రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను, కూర్చున్నాను. ఆ ఇంట్లోనేమో చాలామంది చుట్టాలు వస్తూ ఉంటారు, చనిపోయిన తర్వాత 15 డేస్ వరకు ఊర్లో దాటొద్దంటారు. కూర్చున్నాను, చదివాను. సో I mean మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, మా అంకుల్స్ సపోర్ట్ కానీ, వాళ్ళు మరవలేను sir. Because friends, few friends support కానీ, because of all of this I was able to crack here sir.
Okay, ఈ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న క్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పారామీటర్లు పెట్టుకొని చదువుకుంటూ ఉంటారు, ఒక్కొక్క ప్రకారం చదువుతుంటారు.
Yes sir.
మీరు ఏ ఏ పారామీటర్స్ పెట్టుకొని చదివారు, ఎట్లా ప్రిపేర్ అయ్యారు, ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యారు, మరి ఎట్లా కష్టపడ్డారు, ఎట్లా కృషి చేశారు?
Sir, ఒక్కొక్కరికి ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది సార్. అంటే కొందరికి స్మార్ట్ వర్క్ స్ట్రెంగ్త్, కొందరికి హార్డ్ వర్క్ స్ట్రెంగ్త్, కొందరికి స్ట్రాటజీ ఫాలో అవడం స్ట్రెంగ్త్. నా పరంగా నా స్ట్రెంగ్త్ వచ్చేసి హార్డ్ వర్క్ సార్. నేను ఇన్ని గవర్నమెంట్ జాబ్స్ కొట్టాను, లాస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి కూర్చున్నాను కాబట్టి I was able to sit 12 to 13 hours for sure, easily కూర్చుంటాను అనమాట. సో దానివల్ల నేను తక్కువ టైంలో, ఇప్పుడు టెక్నికల్ ఆస్పిరెంట్కి మెకానికలే ఒక పెద్ద ఓషన్ అన్నప్పుడు ఇటు నాన్ టెక్నికల్కి వచ్చి ఈ సముద్రంలో దూకడం అనేది పెద్ద సవాలే. కానీ నా స్ట్రెంగ్త్ ఏంటంటే 12 అవర్స్ 13 అవర్స్ కూర్చోవడం కాబట్టి ఎవ్రీడే 12 అవర్స్ 13 అవర్స్ చదివేవాడిని. ఫస్ట్ ఏంటంటే అసలు భయపడేవాడిని కాదు. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని అనుకుంటే ఆబ్వియస్లీ అక్కడే 50% ఆఫ్ ఫెయిల్యూర్ అక్కడే వస్తుంది. ఎవరున్నా నా బెస్ట్ నేను ఇవ్వాలి, ఏమి ఇవ్వాలని నేర్చుకున్నాను. ఎగ్జామ్కి రిక్వైర్మెంట్ నేర్చుకున్నాను. గ్రూప్ 1 ఎగ్జామ్కి పర్టికులర్గా మాట్లాడితే మెయిన్స్ రాసేటప్పుడు ఎగ్జాంపుల్స్ ఇవ్వమంటారు, కరెంట్ అఫైర్ చదవమంటారు, డైగ్రామ్స్ కొన్ని వేయమంటారు. సో ఇది ఇప్పుడు నేను ఏం చేయాలి, ఒక క్వశ్చన్కి కొన్ని డైగ్రామ్స్ వేయాలి, ఒక క్వశ్చన్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి, ఒక క్వశ్చన్ని అందరితో పాటు సమానంగా స్పీడ్లో రాయాలి, మంచిగా రాయాలి. ఇవే కదా పారామీటర్స్. సో ఈ పారామీటర్స్ని అంటే ఈ 4 పారామీటర్స్ ఉంటాయి, కానీ అన్నీ స్ట్రాంగ్ ఉన్నారు అందరూ. అంటే ఒకరికి హ్యాండ్ రైటింగ్ బాగోదు, ఒకరికి స్ట్రాటజీ బాగోదు, ఒకరికి ఎగ్జాంపుల్స్ ఇవ్వడం శాతగా అంటే ప్రాక్టీస్ ఉండకపోవచ్చు, డయాగ్రామ్స్ వేయడం ఇబ్బంది అవ్వచ్చు. కానీ అట్లీస్ట్ ఈ 4 పారామీటర్స్లో 70% ఆఫ్ the reach, 70% of the థింగ్స్ని reach అవ్వడానికి ట్రై చేసినా కానీ సరిపోతుంది. సో స్టార్టింగ్లో భయపడ్డా, ఈ డయాగ్రామ్స్ ఏమంటారు, అరే అంత స్పీడ్లో డయాగ్రామ్స్ ఎలా వేస్తాం అనుకున్నా, అరే తక్కువ 12 మినిట్స్లో క్వశ్చన్ కంప్లీట్ చేయాలంటే ఎట్లా కంప్లీట్ అవుతుంది, కుదరదు కదా అని అనుకున్నా. కానీ పోన్ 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 I was able to complete the question. 12 minutes diagrams వేసాను, ఎగ్జాంపుల్స్ రాశాను. సో ఫస్ట్ బిలీఫ్ అనమాట, భయపడకుండా స్ట్రాటజికల్గా వెళ్ళి టెన్షన్ పడకుండా ఎగ్జామ్ రిక్వైర్మెంట్ని అర్థం చేసుకొని స్ట్రాటజికల్గా వెళ్తే it's very easy sir.
పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు అంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఒక రకంగా ఉంటుంది పోటీ పడడం, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఒక రకంగా ఉంటుంది పోటీ పడడం.
అవును సార్. Yes sir.
సో వాళ్ళకు మీరేం సలహాలు, సూచనలు ఇస్తారు?
సో ఫస్ట్ ఏంటంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఏ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, ఎనీ ఎగ్జామినేషన్, ఆ ఎగ్జామ్ యొక్క ముఖ్యం ఏంటంటే ఫస్ట్ ఇది అందరు చెప్పేవాడే, బట్ మళ్ళీ చెప్తున్నాను, సిలబస్ అనేది తరోగా చదవాలి. అంటే సిలబస్లో ఏమున్నాయి, ఏ పాయింట్స్ ఉన్నాయి, ఈ సిలబస్లో ఈ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు ఈ సబ్జెక్ట్కి మీకు మెంటర్షిప్ కావాలనుకుంటే ఆ సబ్జెక్ట్ యొక్క బెస్ట్ మెంటర్ ఎవరు ఉంటారు, లేదా ఓన్గా చదువుకుంటా అనుకుంటే ఆ సబ్జెక్ట్ యొక్క బెస్ట్ బుక్ ఏముంటుంది, ఆ బుక్ని చదవడం. ఒక్కసారి చదివితే ఎవరికి రాదండి 100%. Because ఎందుకంటే ఒక్కసారి చదివినప్పుడు ఒక స్ట్రాటజీ ఉంటుందన్నమాట. ఈరోజు చదివింది సాయంత్రం కల్లా నాకు 90% గుర్తుంటుంది, రేపటికి 80%, పోన్ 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 10 డేస్కి 30% గుర్తుంటుంది. అదే బుక్ని ప్రతిరోజు చదువుకుంటా కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేసుకుంటా. డైలీ నేను ఇన్ని అవర్స్ కూర్చోవాలని నేను చెప్పాను, because అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ స్ట్రెంత్ ఏంటో మీకే తెలుసు. ఒక 6 అవర్స్ కూర్చుంటారా, 12 అవర్స్ కూర్చుంటారా అనేది డిపెండ్స్ అపాన్ your capability. ఆ టైం పర్ఫెక్ట్ టైం కూర్చొని, కానీ కన్సిస్టెన్సీ అనేది కాకుండా మీరు 6 అవర్స్ కూర్చొని 12 అవర్స్ కూర్చొని కన్సిస్టెన్సీ కూర్చోండి. అంటే ఈ రోజు 2 రోజులు చదివి 3 రోజులు చదవద్దు అనేది ఏం లేకుండా ఎగ్జామ్ సిలబస్ ఓరియంటేషన్ ప్రకారంగా బెస్ట్ మెంటర్ని ఎంచుకొని, బెస్ట్ బుక్స్ ఎంచుకొని, స్ట్రాటజీ ఫాలో అవ్వకుండా. స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చదువుకుంటూ పోవడం ఎవరైనా చదువుతారు. ఎగ్జామ్ ఒక సంవత్సరం అయిపోయేసరికి కోచింగ్ సెంటర్లో సపోజ్ ఏదైనా కోచింగ్ సెంటర్ ఉంటే 1000 మంది ఉంటే 1000 మందికి సబ్జెక్ట్ అయిపోతుంది. కానీ మీకు ఎంత వచ్చిందనేది ఇంపార్టెంట్. ఆ సబ్జెక్ట్ స్ట్రాటజీని అర్థం చేసుకొని ఆ ప్రతిరోజు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటా, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. అంటే ఈ పర్సనల్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఏదైనా వాటన్నిటినీ అది ఇప్పుడు ఇంపార్టెంట్, దానివల్ల నాకేమన్నా వస్తుందా అని. ఇక్కడ ఎడ్యుకేషన్లో సెల్ఫిష్ ఉండడం అంటే ఇదే అనమాట. అంటే దానివల్ల నాకు ఏం యూజ్ లేను అన్నప్పుడు నేను దాన్ని పట్టించుకోను అన్నప్పుడు కొంచెం selfish motive, positive selfishness this is. ఈ పాజిటివ్ సెల్ఫిష్నెస్ తో నుండి పర్ఫెక్ట్గా మీరు 1 year కూర్చొని చదివితే ఏ జాబ్ అయినా you're able to crack it for sure.
మీకు 10 ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి కదా, అందులో మీరు ఏ ఏ ఉద్యోగాన్ని ఎంచుకుంటారు, ఎందుకు?
సార్ ఆల్రెడీ నేను ఫస్ట్ నాకు అంటే వచ్చిన జాబ్స్ అన్నీ ఒకే లెవెల్ జాబ్స్ రాలేదు సార్. జూనియర్ ఇంజనీర్ అనేది కొంచెం తక్కువ లెవెల్, దాని తర్వాత పైన మేనేజ్మెంట్ ట్రైనీ, దాని తర్వాత సీనియర్ ఆఫీసర్, ఒక లెవెల్ ఆఫ్ జాబ్స్ వచ్చాయి. అంటే ఒక్కొక్క స్టెప్ వచ్చింది. సో ఒక్కొక్క స్టెప్ ఉన్నప్పుడు దాంట్లో పై స్టెప్ ఎంచుకుంటాం కదా. సో నేను 7th central government జాబ్లో 7th job ఎంచుకున్నాను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో. అది పబ్లిక్ సెక్టారు, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది అండ్ పెట్రోలియం సెక్టర్ కాబట్టి కోర్ సెక్టార్లో మంచిగా వర్క్ చేయొచ్చు, because core knowledge ఉంది కాబట్టి నాకు అక్కడ ఎంచుకున్నాను. అండ్ నా పరంగా వర్క్ టైమింగ్స్ బాగుంటాయని చెప్పేసి. దాని తర్వాత అక్కడ ఏదో మిస్ అయింది ఏంటంటే సోషల్కి లింక్ మిస్ అవుతుంది, సోషల్ మన రీజన్ని మిస్ అవుతాం అని చెప్పేసి తెల 7thకి సెంట్రల్ హైయెస్ట్ జాబ్ కొట్టేసిన తర్వాత నేను 8th 9th 10th jobs అని స్టేట్కి వచ్చేసాను. స్టేట్కి వచ్చేసి ఏడబ్ల్యూఈ వచ్చింది. ఏడబ్ల్యూఈ జాయిన్ కాలేకపోయాను because ఆ టైంలో గ్రూప్ 1 ప్రిపరేషన్లో ఉన్నాను. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ జాయిన్ అయ్యాను, ఎందుకంటే నాకు ఇప్పుడున్న జాబ్స్లలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కొంచెం నా పరంగా సొసైటీకి దగ్గర ఉంటాను, plus uniform job, technical strong ఉన్నప్పుడు మనం వర్క్ బాగా చేయొచ్చు అనమాట. సో అది అట్లాంటిది ఎంచుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత నాకు దీన్ని మించిన స్టేట్లో జాబ్ ఏదైనా మంచి జాబ్ ఉందా అనుకుంటే గ్రూప్ 1 అన్నారు. సో గ్రూప్ 1 చదివాను, గ్రూప్ 1 వచ్చింది. సో ప్రజెంట్లీ గ్రూప్ 1 DSP కానీ RTO కానీ ఏదో ఒకటి చూస్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను సార్. అది సో ఫ్యాకల్టీ సీనియర్స్ ఒపీనియన్ తీసుకుని I will decide to join service.
Okay అండి గోపికృష్ణ గారు, best of Luck.
Thank you sir. Thank you sir.
అది మీరు మీ లక్ష్య సాధన కోసం కష్టపడి కాదు, ఇష్టపడి చదివితే సులువుగా 10 కాదు ఎన్ని ఉద్యోగాలైనా సాధించవచ్చు అంటున్నారు. అయితే మీరు చదివే క్రమంలో ఎన్ని గంటలు చదవమనేది ముఖ్యం కాదు, ఎంతసేపు మనం చదువుతున్న దాని మీద దృష్టి కేంద్రీకరించడం అనేదే చాలా ముఖ్యమని గోపికృష్ణ అంటున్నారు.